అందరికీ నమస్కారం. మన javab ఛానల్లో ఎప్పటికప్పుడు వికలాంగులకు సంబంధించిన విషయాలు తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఈరోజు మనం ఒక ముఖ్య అంశంపై మాట్లాడదాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ నిన్న అనగా ఫిబ్రవరి పది శనివారం నాడు మరి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు శ్రీ భట్టి విక్రమార్క గారు మరి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వ తరపున అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, గ్రామీణం, తర్వాత అర్బను, ఇండస్ట్రీ అంటే అన్ని రంగాల గురించి వివరంగా మాట్లాడటం జరిగింది. అన్ని రంగాలకు బడ్జెట్ కేటాయింపులు కూడా వివరంగా చెప్పడం జరిగింది. అయితే మహిళా శిశు సంక్షేమం గురించి మాట్లాడినారు, మహిళా శిశు సంక్షేమ పథకాల గురించి చెప్పినారు, బడ్జెట్ గురించి వివరించినారు. కానీ వికలాంగులంతా బాధపడే విషయం ఏంటంటే ముఖ్యంగా వికలాంగులకు సంబంధించిన ఒక్క పదం కూడా మరి బడ్జెట్ ప్రసంగంలో, బడ్జెట్ స్పీచ్లో మరి అఫీషియల్గా రిటర్న్గా కానీ ఓరల్గా వాళ్ళ ప్రజెంటేషన్లో కానీ లేకపోవడం అనేది విచారకరం. ఇక్కడ ఎందుకు మనమంతా వికలాంగుల సంఘాలను సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే, ఏ ప్రభుత్వమైనా వికలాంగుల గురించి మాట్లాడడంలో కొంచెం చాలా నిర్లక్ష్యం చూపుతున్నారు. ఎందుకంటే వికలాంగులు అంటే గుర్తింపు కానీ, వికలాంగులు అంటే ఒక ఉన్నారు, వికలాంగులు ఉన్నారనే ఒక భయం కానీ, లేదు వికలాంగులు అంటే ఒక గౌరవం కానీ ఉన్నట్టు కనిపిస్తలేదు. గతంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అసెంబ్లీలో వికలాంగులకు సంబంధించిన బడ్జెట్ పెట్టనప్పుడు మరి ఇదే సందర్భాన్ని మేము అడగటం జరిగింది. తర్వాత మరి ఫైనాన్స్ మినిస్టర్ గారు కొంత స్పందించడం జరిగింది. ఇప్పటికైనా వికలాంగుల సంఘాలందరికీ విజ్ఞప్తి, వికలాంగుల అంశాన్ని కూడా బడ్జెట్లో మహిళా శిశు సంక్షేమ శాఖలో భాగంగా ఉన్న వికలాంగుల శాఖను వేరు చేయటం కూడా జరిగింది. ఖచ్చితంగా వికలాంగుల శాఖ బడ్జెట్, వికలాంగుల శాఖ ప పథకాలు, వికలాంగుల శాఖకు సంబంధించిన స్కీమ్స్ వివరాలన్నీ కూడా బడ్జెట్ స్పీచ్లో ప్రకటించాలని మరి వికలాంగుల సంఘాల తర్వాత తరపున javab తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. వికలాంగుల సంఘాలకు కూడా విజ్ఞప్తి, మరి రాష్ట్ర స్థాయి సంఘాలు, జాతీయ సంఘాలు కూడా మీరందరూ మనమందరం కూడా అడగాలి, మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిని మా గురించి ఎందుకు మాట్లాడటం లేదు, ప్రభుత్వాన్ని అధికారులను కూడా మనం అడగాలి. అందుకే ఈ సందర్భంగా ఈరోజు బడ్జెట్ స్పీచ్లో మన గురించి లేనప్పుడు, మన ప్రస్తావన లేనప్పుడు, మన గురించి ఆలోచన లేనప్పుడు మన సంక్షేమ అభివృద్ధి కూడా జరగదు. అందుకే అందరికీ విజ్ఞప్తి, సంఘాలన్నీ వికలాంగుల సంఘ గురించి బడ్జెట్ స్పీచ్లో మరి ప్రభుత్వం మాట్లాడాలి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు మాట్లాడాలని మనందరం కూడా డిమాండ్ చేయాలి. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.